IVF మరియు ICSI మధ్య తేడా ఏమిటి? దేంట్లో ఎక్కువగా సక్సెస్ రేట్ అనేది ఉంది?
IVF అంటే జనరల్గా ఇన్విట్రో ఫర్టిలైజేషన్ అంటాము. నెక్స్ట్ ICSI అంటాము, ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్. జనరల్గా ఏంటంటే ఫస్ట్ కొంచెం ముందర ఒక 10-20 ఇయర్స్ ముందర ఎక్కువగా IVF అనేది చేసేవాళ్ళం. Same egg retrieval, same sperm retrieval, sperm sample తీసుకోవడం కూడా సేమ్. ఐవీఎఫ్లో ఏం చేస్తామంటే ల్యాబ్లో ఆ ఎగ్స్ అన్నీ తీసుకొని ఒక అంటే ఆ కండిషన్స్లో కల్చర్స్ అవన్నీ ఉంటాయి. ఆ ఉన్న ఎగ్స్ని మెచ్యూర్ ఎగ్స్లోకి స్పర్మ్స్ అనేటివి పంపిస్తాము. సో అవే అవే ఫర్టిలైజేషన్ అవుతాయి అన్నమాట. సో ICSI అనేది స్టార్టింగ్ డెవలప్ చేసినప్పుడు ఏంటంటే మెయిన్ మేల్ ఫ్యాక్టర్స్ కోసం డెవలప్ చేశారు. వెరీ లో స్పర్మ్ కౌంట్ ఉన్నప్పుడు అట్లా ఉన్న స్పర్మ్స్ వెళ్ళి ఫర్టిలైజ్ అవ్వడం కష్టం కాబట్టి ఒక్కొక్క ఎగ్లోకి ఒక్కొక్క స్పర్మ్ ఇంజెక్షన్ చేయడం, దీన్ని ICSI అంటారు, ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్. సో డైరెక్ట్గా ఎగ్లోకి మైక్రోస్కోపిక్గా ఒక్కొక్క స్పర్మ్ని ఇంజెక్షన్ చేస్తారు.
రైట్.
సో ఇనిషియల్గా ఓన్లీ సివియర్ మేల్ కోసం డిటెక్ట్ చేసినా కానీ ఇప్పుడు success rates ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి మోస్ట్లీ అన్ని సెంటర్స్లో IVF నుంచి ఇక్సీకి అనేది చేంజ్ అవ్వటం జరుగుతూ ఉంది.
IVF చేయించుకునే ముందు లేడీస్ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
జనరల్గా అంటే వాళ్ళకి ఇంకా వేరే హెల్త్ కండిషన్స్ అన్నీ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి జనరల్ చెకప్ అనేది చేసుకోవాలి. ప్లస్ మంచి డైట్, ప్లస్ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళైతే కొంచెం వెయిట్ కంట్రోల్ చేసుకోవాలి. అంటే వెయిట్ కంట్రోల్ కోసం మరీ ప్రొలాంగ్ చేయకూడదు, కాకపోతే కొంచెం ఐడియల్ వెయిట్ రావడానికి చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకేమన్నా ఇన్ఫెక్షియస్ ఆల్రెడీ ప్రీవియస్ ఇన్ఫెక్షన్స్ ఉంటే ట్రీట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అంటే వాళ్ళకి వాళ్ళ కండిషన్ ఐవీఎఫ్కి వాళ్ళకి ఎగ్స్ ఎలా ఉన్నాయి ఇవన్నీ చూసుకొని, స్పర్మ్ కౌంట్ ఎలా ఉంది అన్నీ చూసుకొని, సో ప్రిడిక్షన్ అనేది మనము కౌన్సిలింగ్ ఇస్తాము. ఈ రకంగా జాగ్రత్తలు తీసుకొని స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఎగ్ డొనేషన్ అనేది ఎవరికి ఎక్కువగా అవసరం పడుతుంది మేడం?
ఎగ్ డొనేషన్ అనేది ఈ మధ్య మనం ఎక్కువగా చూస్తున్నాము. జనరల్గా ఎక్కువ ప్రిఫరెన్స్ అంటే 2 కండిషన్స్ చెప్తాము. ఒకటంటే ఇప్పుడు ఎక్కువ కెరీర్ ఓరియంటెడ్ అయ్యి మ్యారేజెస్ డిలే చేసుకోవడము, అంటే 30 ఇయర్స్ అబోవే మ్యారేజ్ చేసుకుంటున్నారు చాలామంది, మళ్ళీ వెంటనే pregnancy ప్లానింగ్ అనేది లేదు, డిలే చేసుకుంటున్నారు. అట్లా ఉన్నప్పుడు ఏజ్ రిలేటెడ్గా వాళ్ళకి ఫర్టిలిటీ పొటెన్షియల్ తగ్గిపోతుంది కాబట్టి వాళ్ళు ఎగ్స్ తీసుకొని ఫ్రీజ్ చేసుకోవచ్చు. దాన్ని సోషల్ ఎగ్ ఫ్రీజింగ్ అంటాము. నెక్స్ట్ ఇంకో కండిషన్ ఏంటంటే జనరల్గా క్యాన్సర్ డిటెక్ట్ అయ్యి వాళ్ళు కీమోథెరపీ, రేడియోథెరపీ ఇలాంటివి ఏమన్నా ప్లాన్ చేసుకుంటున్నారు. ఇట్లాంటి వాళ్ళల్లో జస్ట్ ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే ముందర మనము ఎగ్ ఫ్రీసింగ్ అనేది చేసుకోవడం అనేది చాలా బెటర్ అనమాట. ఎందుకంటే ఒకప్పుడు క్యాన్సర్ నుంచి సర్వైవ్ అవుతారా లేదా అనేది మెయిన్ కన్సర్న్గా ఉండింది. ఇప్పుడు దాంట్లో కూడా ట్రీట్మెంట్స్ వల్ల చాలామంది సర్వైవ్ అవుతున్నారు, ఇంకా లైఫ్ కూడా మళ్ళీ చాలా ఉంటుంది. కాకపోతే ఆ ట్రీట్మెంట్స్ తర్వాత మళ్ళీ వాళ్ళకి pregnancy అనేది కొంచెం కష్టమవుతుంది కాబట్టి వెంటనే మనము ఒక ఐవీఎఫ్ ప్రొసీజర్ స్టార్ట్ చేసి ఎగ్స్ అనేటివి తీసుకొని ఫ్రీజ్ చేసి పెట్టుకోవచ్చు అనమాట.